చల్లా గుర్తుకు దాని ఓటు దాలో.
ఓకే.
ప్లేస్ తక్కువైనా సరే అవసరమైతే ఫ్లోర్ మీద ఫ్లోర్ కట్టి మనల్ని ఒక సైడు, ఇంకొకరిని ఒక సైడు అట్లా చేసే ప్రయత్నం. ఇక్కడికి నుంచి వాళ్ళకు నిల మరి అసలు ఏం నడుస్తుంది, ఎక్కడ దాకా వచ్చింది అనేది మీరు నాతో పాటు ఉంటారు కదా, నా ప్రతి పనిలో మీరు ఉంటారు కదా, నా ప్రతి పనిలో మీరు భాగస్వాములు అవుతారు కదా. అట్లా అది నా ఆశ, అంతే, ఏం లేదు. ఇంకోటి, రాజేంద్ర మామ ఈరోజు ఉన్నాడు, మీలో ఒకడు పాపము. నేను ముందొక మాట వెనుకొక మాట, మంచి పోయిన తర్వాత ఒక మాట మాట్లాడే వ్యక్తిని కాదు. గంగారాం తండా గ్రామ పంచాయతీలో ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపించండి, ఓకేనా? ఈరోజు గంగారాం తాండా గ్రామ పంచాయతీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మా సతీమణి గారు శ్రీ జరుపుల శ్రీలత సతీష్ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కావున గంగారాం తాండా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ముస్లిమ్స్లు మరియు అన్యస్తులు, అన్ని కులాల వారు దయచేసి గంగారాం తాండా గ్రామ పంచాయతీ నూతన గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ పోతే ఈ పనులు జరుగుతాయి జరుగుతాయి అనే విషయాల గురించి అవగాహన ఉన్నటువంటి మేము గ్రామ పంచాయతీ అభివృద్ధిలో భాగంగా అన్ని విషయాల్లో అనుభవం కలిగి ఉండి ముందుకు వెళ్తూ గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని చెప్పేసి మీడియా ముఖంగా తెలుపుతున్నాము. ఇంకో విషయం ఏంటంటే, గత సంవత్సరము ఎలక్షన్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి బైకాట్ చేయడం జరిగింది. నూతన గ్రామ పంచాయతీ ఏర్పడినప్పుడు ఆ నూతన గ్రామ పంచాయతీ ఏర్పడే క్రమంలో ఊరి మధ్యలో ఉన్నటువంటి ఇల్లు ఊరు అవతల పోవడము, ఊరు అవతల ఉన్నటువంటి ఇల్లు ఊరి మధ్యలో రావడము, ఇలాంటి తప్పిదాలు చాలా జరిగినాయి. ఇంకో విషయం ఏంటంటే, ఇది గంగారాం తండ గ్రామ పంచాయతీ అనే పిలువబడుతుంది, కానీ ఈ గ్రామ పంచాయతీలో అన్యమతస్తులు, ముస్లిమ్స్ ఉన్నారు, మా మేదరి సంఘం సోదరులు ఉన్నారు, మరియు ఇంకా అన్యులు చాలామంది ఉన్నారు, వేరే మతాల వారు, వేరే కులాల వారు ఉన్నారు. కాబట్టి వారికి ఈసారి ఈ రిజర్వేషన్ కలగలేదు. ఎందుచేతనంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము ఈ ఎలక్షన్ ఈరోజు జరుగుతుంది జరుగుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే, సర్పంచ్ బోర్డు కొరకు, అంటే సర్పంచ్ బోర్డు పెట్టుకొని ముందుగా ఈ ఎటువంటి ఆలోచన, అభివృద్ధిలో ఎటువంటి ఆలోచన విధానం లేకుండా కేవలం పేరు కోసమే ఈరోజు ఈ రాజకీయం చేద్దామనే ఉద్దేశంతో ముందుకు రాలేదు. అభివృద్ధిలో దశగా ఈ సమస్యలు సమస్యల విషయంలో కొంచెం అవగాహన ఉంది కాబట్టి ఈ ఈ పోటీకి రావడం జరిగింది. ఇదే విధంగా ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకి అందుబాటులో ఉంటూ వారికి సేవలు అంది సేవలు అందిస్తా అని చెప్పేసి అందిస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలపడం జరిగింది.
నేను ఉంటా.